అన్నీ కూడా చూడొచ్చు. అంటే అన్ని కెమెరాలు ఉన్నాయంటే వాళ్ళ దగ్గర. సరే, సంతోషం. మరి మీ దగ్గర రియల్ టైం గవర్నెన్స్ ఉన్నప్పుడు అంటే వీధి లైట్లు వెలుగుతున్నాయా లేదో కూడా మేము చెప్తామనే స్థాయికి ముఖ్యమంత్రి గారి పాలన ఉంటే, మరి ఇసుక అడ్డుగా అడ్డుగోలుగా దోపిడీ చేస్తుంటే మీరు ఎందుకు కాముగా ఉన్నారు, ఏం చేస్తున్నారు మీరు అని మీకు కనిపిస్తుంది. ముఖ్యమంత్రి గారికి అడ్డుగోలు అడ్డగోలుగా ఇసుక దోచేస్తుంటే కనిపిస్తుంది. వాళ్ళ మంత్రులు అడ్డగోలుగా లంచాలు తీసుకుంటే కనిపిస్తుంది. అంటే మీరు వెనకేసుకొస్తున్నారు వాళ్ళని. అలాగే మన లంక భూముల్లో మన పెనుగొండ మండలం సిద్ధాంతం నుంచి యలమంచిలి దాకా ఈ తొమ్మిది తొమ్మిది వందల ఎకరాల లంక భూములు మీరు కబ్జా గురి చేస్తే కూడా మీకు తెలుస్తుంది ముఖ్యమంత్రి గారికి. అంటే మీకు తెలిసి కూడా కామ్గా ఉంటున్నారు. వారి అబ్బాయి లోకేష్ గారికి ఏమంటారు? మాకు ఎక్కడ ఉంది కరప్షన్ అంటారు. జెండా కింద కరెక్టే. సీఎం సీఎం అనేస్తే సీఎం అవ్వ. సీఎం అవ్వాలంటే అందరు చెప్తారు. అమ్మ మీకు కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్కి ఓటు హక్కు లేని వాళ్ళు ఎక్కువ వస్తారు సభలకంటే. రెండు వేల తొమ్మిదిలో ఇదే మాట మాట్లాడారు. ఆ రెండు వేల తొమ్మిదిలో ఉన్న చిన్నపిల్లలే ఈ రోజున ఇరవై నాలుగేళ్ళు ఉన్నాయి. రెండు వేల నేను వచ్చింది ఒక తరం కోసం రాలా, బిడ్డల తరం కోసం వచ్చాను, చిన్న బిడ్డల తరం కోసం వచ్చాను మాట్లాడటానికి. ఎక్కడ అదా అమ్మ, ఆ ఫ్లెక్సీలు పడిపోతాయంట. అమ్మ మీరు కూడా ఫ్లెక్సీలు పడిపోతాయంటే కిందకు వచ్చింది, పక్క వచ్చేసింది. ఆ ఫ్లెక్సీలు పడిపోతాయంటే వెనక్కి వెళ్ళండి కొద్దిగా. మీరేమ్మా ఆ ఫ్లెక్సీలు పడిపోతే కిందకు వచ్చి దిగండి, దాన్ని పడిపోతాయి, మీరు పడిపోతారు, దిగండి. మీరే జెండాలు పట్టినారు, దిగేసండి, పడిపోతారు. అలాగే మంత్రి పితాని గారికి కూడా జనసేన పార్టీకి జెండా లేదు, ఎజెండా లేదని అన్నారు. సంతోషం. సరే, నేర్చుకుంటాం మేము కూడా రాజకీయాలు. పెద్దలు పితాని గారికి కూడా నేను మీ పెళ్లికి కూడా వచ్చాను, మీ అబ్బాయి పెళ్లికి. వ్యక్తిగత సంబంధాలు వేరు, నాకు మీరంటే గౌరవం ఉంది, మీరు పెద్ద నాయకులు. నాకు వచ్చిన సమస్య కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను పితాని గారి దగ్గరికి. ఇక్కడ మీరు పదిహేడు ఎకరాలు వెయ్యి మందికి పట్టాలు ఇచ్చామని చెప్పారు. పట్టాలు ఇచ్చారు కానీ మీరు స్థలాలు ఇవ్వలేదు. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుసుకోవాల్సింది. పేదలకి పట్టాలు పంపిణీ చేస్తున్నారు కానీ పట్టాల్లో ఉండే స్థలాలు మటుకు మీరు చూపించట్లా. అది మీరు చేస్తుంది.
అలాగే janasena party.